పాండిచ్చేరిలో ఇదేం బ్రాండ్ రా మామ, సులా అంట, రెడ్ వైన్ ఇది. అరవై రూపాయలకి వాట్కా బాటిల్ వస్తుంది ఇక్కడ. ఓరు నాయనో, సవక సవక ఇక్కడ అంతా. మన బాలయ్య బాబు బ్రాండ్ ఎక్కడైనా ఉండాల్సిందే. నూట ఎనభై రూపాయలు మాత్రమే మ్యాన్షన్ హౌస్. సూపర్, అసలు మామూలుగా ఉండదు మరి. హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ క్రాంతి ట్రావెల్ వ్లాగర్ని. ఆల్రెడీ తమిళ చూసే ఉంటారు కదా. ఈ వీడియోలో మీకు పాండిచ్చేరిలో మందు రేట్లు చూపించబోతున్నా. అసలు మామూలుగానే అందరికీ తెలిసిందే, ఇది ఒక ఈ పాండిచ్చేరి అనేది ఒక కేంద్ర పాలిత ప్రాంతం. ఇది మందు రేట్లు చాలా చాలా తక్కువ ఉంటాయి. మన మనతో పోల్చుకుంటే సగానికి సగం. మనకు అక్కడ వెయ్యి రూపాయలు అయితే ఇక్కడ ఐదు వందలు, అంత వేరియేషన్ ఉంటాయి. కొన్ని చూపిస్తా. ఓకే, ఈ వీడియో ఇన్ఫర్మేషన్ పర్పస్, మళ్ళీ మందు రేట్లు చూపిస్తున్నాం ఏంటి అనుకోవద్దు, ఎందుకంటే చాలామంది పాండిచ్చేరి వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి తెలియడం కోసం. ఓకే, ఫస్ట్ అయితే లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెళ్ళిపోదాం, let's go. మా రూమ్ దగ్గరలోనే క్లింటోన్ వైన్స్ అని చెప్పి ఒకటి ఉంది. లోపలికి వెళ్ళి మీకు ప్రైస్ ఎంత ఉన్నాయి ఏంటి అని చెప్తాను. మామూలుగా ఉండదు అసలే. అసలే పాండిచ్చేరిలో అంటే రేట్లు చాలా తక్కువ. లోపలికి వెళ్ళి ఎంత ఉన్నాయో చూసేద్దాం నా అండి. ఇది ఏది ఎంత ప్రైస్ ఉందని క్లియర్గా చెప్తాను, వీడియో పూర్తిగా చూడండి. First magic moments.
இந்த கையை எடுத்துருங்க, அப்படியே தெரியும்.
Okay, how much bro this one?
இப்படி இப்படி வச்சுங்க. Seven fifty.
Seven fifty rupees. Suppose Andhra Telangana that side price?
இது செவன் ஃபிஃப்டினா outside twelve hundred.
Outside twelve hundred. Okay, outside twelve hundred అలా ఉంటుందంట.
Tamil Nadu twelve hundred.
ఇది చూడండి పంతొమ్మిది వందలు అంట. ఇదేమో వాట్కా, ఇదేమో వై, ఇలా చాలా ఉన్నాయి. అన్నీ చాలా తక్కువ ప్రైస్ ఉంటాయి. Bro, how much Kingfisher?
Strong one thirty.
One thirty. Outside?
Outside two thirty, two twenty, one eighty.
Okay, ఇక్కడ వన్ థర్టీ రూపీస్, బయట అయితే నూట ఎనభై రూపాయలు, రెండు వందలు అలా ఉంటుంది. ఇది చూడండి మూడు వందల ఎనభై రూపాయలు అంట, మూడు వందల ఎనభై నాలుగు రూపాయలు చెప్తున్నాడు. సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్. ఇది బాంబే సర్ఫైర్ ఏది జిన్నా bro?
Bombay Sapphire gin. Yes.
How much bro cost?
இது two thousand three hundred seven.
Two thousand.
Three hundred seven.
Okay, ఇదేమో
Two thousand three nought seven.
ఇది జిన్ ఉంది కదా, ఇది రెండు వేల మూడు వందలు అంట. Outside how much cost bro this one? Outside suppose.
Two thousand three hundred, two thousand three hundred seven Pondicherry price.
Okay,
out సైడ్னா three thousand eight hundred something, seven hundred.
three thousand eight hundred.
Yes.
Okay, బయట అయితే మూడు వేల ఎనిమిది వందలు అలా ఉంటుందంట, ఇక్కడైతే రెండు వేల మూడు వందలు అంట. ఈ Old Monk bro?
Old Monk twelve years.
Old Monk twelve years.
Yes, Old Monk twelve years.
Oh, seven years Old Monk.
Sorry, seven years.
Okay,
Seven years old Old Monk five twenty.
cost five twenty rupees. Oh yes, very low price this.
All brands cheap price Pondicherry.
Okay, Jeffrey Gold
Brandy.
ఇది చూడండి Jeffrey's Gold. How much bro cost Jeffrey's Gold?
Uh, Two twenty.
Two twenty rupees. చూడండి ఇది రెండు వందల రూపాయలు అంట అంతే.
Two sixteen.
Two sixty sixty almost two twenty.
Two sixteen.
Oh రెండు వందల రూపాయలు అంట.
Old Man. Legend.
Oh nice.
Face.
How much?
Two thirty five.
చూడండి ఇది టూ థర్టీ ఫైవ్ రూపీస్ అంట. ఓల్డ్ మంక్ బాగుంది కదా ఇది bro. That one bro
Wine.
wine
Port wine.
four
Port port wine Vasco da Gama.
Vasco da Gama four three sixty rupees.
Three sixty. Full bottle.
Port wine అంటే ఇది Vasco da Gama. How much bro cost? Three
Three sixty.
three sixty rupees అంట ఇది పోర్ట్ వైన్ వాస్కోడా గామా అంటే గోవా, గోవా మంది ఇది. గ్రే కూస్ అంటే four thousand three hundred. Vodka France అంట, ఫ్రాన్స్ ఇంపోర్టెడ్ ఇది. బాబా బదిరిపోయింది బాటిల్, బాటిల్ మామూలుగా లేదుగా. నైస్. చాలా తక్కువ ప్రైజెస్ ఉంటాయి ఇక్కడ. ఆల్మోస్ట్ మనకి బయటతో కంపేర్ చేసుకుంటే, మన తెలంగాణ ఆంధ్ర దాటితో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ ఉంటాయి ప్రైజెస్. అన్ని రకాల బ్రాండ్లు ఉన్నాయి ఇక్కడ. ఇది చూడండి Jack Daniel అంట whisky four thousand four hundred twelve rupees అండి ఇది.
Four thousand four hundred.
ఇది ప్రైజెస్ కూడా ఇక్కడ మెన్షన్ చేసేసారు. Super. This one bro whis whisky Scotch whisky Ballantine's అంట స్కాచ్ విస్కీ.
Ballantine's Scotch whisky.
కాస్ట్లు ఇక్కడ మెన్షన్ చేస్తారు ఇదిగోండి, రెండు వేల రెండు వందల అరవై రూపాయలు. ఓ డ్రైజిన్ కుమా నేమ్ బ్రో ఇది కుమోని, కుమోని
Kumaoni. Two thousand five hundred sixty.
Two thousand five. ఇదేమో కుమోని అంట gin two thousand five hundred sixty rupees, almost two thousand five hundred అలా ఉంది price bottle.
Five hundred sixty.
Okay herbal tonic అండి ఇది.
Herbal tonic same.
దీని ప్రైస్ ఏమో ఇదిగోండి ఇక్కడ మెన్షన్ చేశారు త్రీ ఎయిటీ ఫోర్ రూపీస్ అండి ఇది. బాగుంది బొడ్డది. అలాగే ఇదేంటిది జాక్ డానియల్స్ విస్కీ, ఇది కూడా దీని ప్రైస్ కూడా ఆల్మోస్ట్ త్రీ ఫార్టీ రూపీస్, చిన్న బాటిల్.
ఏ బ్లాక్ తిన్నావు ఏదైనా?
ఇది చూడండి ఇదేమో హెరిటేజ్ క్యాషు ఫెనీ అంట, త్రిబుల్ ఎయిట్ అంట, ఎనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయలు ఇది. రకరకాల బ్రాండ్లు అన్నీ ఉన్నాయి.
Goa
గోవా బ్రాండా? ఓ Okay Goa brand అంట cashew feni.
Kaju Feni. Ten two. Taste.
Cost how much cost Skipper?
Three eighty four.
Three eighty four, three seventy eight Skipper, six hundred.
Three seventy eight. Six hundred.
Okay George Blue bro, George Blue
Nine forty
Nine forty
nine forty two.
nine George George blue అయితే నైన్ ఫార్టీ టూ రూపీస్. అన్ని రకాల బ్రాండ్లు ఉన్నాయి. చాలా బ్రాండ్ల కాస్ట్ అయితే చెప్పాను. ఇది స్కాటిష్ లీడర్ అంట, original Scotch whisky two thousand four hundred. Okay, రెండు వేల నాలుగు వందల పదకొండు రూపాయలు ఇది. మీకు మన దగ్గర ప్రైస్ ఎంతో తెలిస్తే ఒకసారి చెప్పండి, చూద్దాం ప్రైస్ ఎంతో. మరి అవి ఇక్కడైతే చాలా తక్కువ ఉంటాయి ప్రైస్. కింగ్ ఫిషర్ లైట్ అయితే హండ్రెడ్ రూపీస్ అంట. కొంచెం స్ట్రాంగ్ ఏదో చెప్పాడు, అదైతే one nought five one nought ten one nought five one nought ten rupees అలా ఉంటుందంట.
Red wine
ఇది చూసారా, సులా రెడ్ వైన్ అంట. ఇదైతే లెవెన్ హండ్రెడ్, ఇదైతే చిన్నదైతే సిక్స్ ట్వంటీ రూపీస్ అంట. అది కాస్ట్లు. చాలా రకాల బ్రాండ్లు అయితే ఉన్నాయి ఇక్కడ. మంచి మంచి బ్రాండ్లు అన్నీ ఉన్నాయి. అలాగే గోవా బ్రాండ్లు కూడా ఎక్కువగానే ఉన్నాయి ఇక్కడ. అన్ని విస్కీ బ్రాండ్లు. ఇది కూడా విస్కీనే. ఇవన్నీ విస్కీలు. ఇదంతా వాట్కా, ఇదంతా వాట్కా సెక్షను. వాట్కాలో రకరకాల బ్రాండ్లు ఉన్నాయి
absolute nature full plain
అంట. దీని ప్రైజు రెండు వేల రెండు వందల అరవై రూపాయలు. దీంట్లో ఫ్లేవర్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి ఫ్లేవర్స్ కూడా ఉన్నాయి దాంట్లో. ఇదేమో ప్లెయిన్, అవేమో flavours. Bro flavours also same cost bro? Different cost variation. అవి కొంచెం కాస్ట్ వేరియేషన్ అయితే ఉంటుంది. ఇదైతే ఆల్మోస్ట్ రెండు వేల రెండు వందల అరవై రూపాయలు అలా ఉంది ప్లెయిన్ అయితే. Teachers how much cost?
thousand six hundred sixty,
Thousand six hundred,
thousand nine hundred ten,
thousand nine hundred. Okay. William Lawson's whisky
thousand three hundred sixty seven,
okay okay thousand three hundred అంటే అది. VAT sixty nine
thousand four hundred fifty five fifty seven,
thousand four hundred fifty seven thousand four hundred fifty seven పద్నాలుగు వందల యాభై ఏడు రూపాయలు అదైతే అది. ఓకే, చూసారు కదా అన్నీ అయితే మంచిగా ప్లే కాస్ట్లు అన్నీ చెప్పాను. బీజర్ అయితే వన్ టెన్ రూపీస్ ఇది. కరోనా ఏది, అది ఎంత అంటే ఇటు one twenty five rupees.
one twenty five.
Beezer అయితే వన్ టెన్ రూపీస్, కరోనా అయితే వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇది పండగే పండగ రా బాబు ఇక్కడికి వచ్చిన వాళ్ళకి, మామూలుగా కాదు. టీచర్స్ రిజర్వ్ స్కాచ్ విస్కీ ఇది పంతొమ్మిది వందల పది రూపాయలు.
అది చాలా తక్కువ కాస్ట్ మనతో పోల్చుకుంటే ఇక్కడ. ఇది Kingfisher how much bro?
One thirty.
One thirty rupees. Kingfisher strong one thirty rupees, నూట ముప్పై రూపాయలు. మన బాలయ్య బాబు బ్రాండ్ ఎక్కడైనా ఉండాల్సిందే. నూట ఎనభై రూపాయలు మాత్రమే మ్యాన్షన్ హౌస్. సూపర్, అసలు మామూలుగా ఉండదు మరి. హండ్రెడ్ పైపర్స్ అయితే ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ అంట, పదహారు వందలు, sixteen hundred, sixteen fifty rupees.
Sixteen fifty.
Okay, twelve years old
Two thousand two ninety.
two thousand. Okay, hundred అదే ట్వెల్వ్ ఇయర్స్ అయితే two thousand two ninety rupees.
Two ninety sorry.
అదే చాలా కాస్ట్లు వేరియేషన్ ఉన్నాయి మనకి ఇక్కడికి. Jameson
Two thousand six hundred sixty.
okay two thousand six hundred sixty rupees, అది రెండు వేల ఆరు వందల అరవై రూపాయలు. Enso Enso Japanese whisky
Three thousand two hundred ten.
three thousand two hundred ten. Jim Beam whisky, Jim Beam bro
Thousand nine hundred sixty.
thousand nine hundred sixty.
Four thousand.
Four thousand.
Four thousand.
Oh honey honey flower okay
Black four thousand three sixty.
four thousand three sixty black. Okay, extra aged అంట అవి prices. Thank you so much bro.
Thank you.
Right, no checkings.
Checking. Checking. You take it one two bottle, no problem.
Okay, one or two bottles. Okay, thank you bro. చూసారు కదా కాస్ట్లు అన్నీ అలా ఉన్నాయి, చాలా తక్కువ ప్రైస్. ఇంకా అసలు మన బాబులకి అయితే పండగే పండగ. ఇక్కడికి వచ్చారంటే ఇదిగో బాటిల్ పట్టుకొని వెళ్ళడమే. మన ఇక్కడ నుంచి బాటిల్స్ కూడా ఒక టూ లీటర్స్ వరకే తీసుకెళ్ళొచ్చు. టూ లీటర్స్ వరకు ప్రాబ్లం లేదు. బస్సులో వెళ్ళినప్పుడు అయితే చెక్ చేస్తారంట, అదే ట్రైన్లో చెక్ చేయరని చెప్తున్నారు. ఎలా అయినా చెక్ చేసినా సరే వన్ ఆర్ టూ లీటర్స్ అయితే ప్రాబ్లం ఉండదు. ఎక్కువ తీసుకెళ్తే ప్రాబ్లము, అది చూసుకోండి. ఎక్కువైతే తీసుకెళ్ళకండి, తక్కువ రేట్లో ఉన్నాయి కదా అని ఇక్కడే తాగేసి పోండి. ఓకే. అలాగే పాండిచ్చేరిలో తప్పకుండా ట్రై చేయాల్సిన ఫుడ్ సీ ఫుడ్, అలాగే దాంతోపాటు ఈ తొక్కు బిర్యానీ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. అలాగే సీ ఫుడ్లో ఈ ఫిష్, ప్రాన్స్ అలా అటువంటి స్ట్రీట్లో ఎక్కడెక్కడ చాలా బాగుంటుంది. బీచ్ సైడ్ దొరుకుతూ ఉంటాయి, ట్రై చేయండి, సూపర్ అంతే. ఓకేనా, ఇంతటి వీడియో ఏం చేస్తున్నా. అందరికీ టేక్ కేర్, బాయ్ బాయ్.